అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మూడు పత్రికల్లో ఉన్న వార్తాంశాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ వచ్చేదంతా కూడా పొలిటికల్ సీజన్, ఇదంతా కూడా నెక్స్ట్ 45 రోజులు ఏదైనా జరగచ్చు. ప్రతిరోజు ట్విస్టులు ఉంటాయి, ప్రతిరోజు కొత్త కొత్త పరిణామాలు ఉంటాయి. కొంతమంది వేరే పార్టీలో బీఫామ్లు తీసుకొని కొత్త పార్టీలోకి జంప్ అవ్వడానికి రెడీగా ఉన్నారంట. సో ఈ అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చెప్పుకుందాం. సో ఇక మన ఛానల్ సబ్స్క్రైబర్స్ని ఒకసారి చూద్దాం, ఎక్కడి వరకు వచ్చారో, ఎలా నడుస్తున్నారో, పరిగెడుతున్నారో, నత్తలాగా స్లోగా ఉన్నారో. ఏమా ఓపెన్ అవ్వా? అయ్యవా? ఓకే, 1,91,000, 1,91,000 దగ్గర ఆగామండి, ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, స్లోగా నడుస్తూ ఉన్నాం. అది పరిగెట్టాలంటే మీరు పుష్ చేయాలి, అది పరిగెట్టాలంటే మీరే పుష్ చేయాలి, మీరు పుష్ చేయట్లా, అదే సమస్య. ఎనీవే, ఇప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయించడం మర్చిపోవద్దు, అది రెగ్యులర్. ఇక ఏపీపీఎస్సి ఇప్పుడు కొత్త గొడవ, ఎన్నాళ్ళు లేని గొడవ చాలదన్నట్టు ఇది ఒకటి. 2018 ఏపీపీఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. దాన్ని మెయిన్స్ పరీక్షని హైకోర్టు ఏమో రద్దు చేసింది. ఎందుకంటే మూల్యాంకనం సరిగ్గా జరగలేదు, మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయి, నిష్పక్షపాతంగా జరగలేదు, పక్షపాతంగా జరిగింది అనేది హైకోర్టు ప్రూవ్ అయింది. కాబట్టి హైకోర్టు ఆ పరీక్షనే రద్దు చేసింది, మెయిన్స్ రద్దు చేసింది. మళ్ళీ పరీక్ష నిర్వహించాలని ఆదేశించింది. 6 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టీకరణ. ఏపీపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆక్షేపణ, మూల్యాంకనం నిష్పక్షపాతంగా జరగలేదని వెల్లడి. సో ఇప్పుడు దీని మీద వైసీపీ వాళ్ళు ఏమంటారు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే 2018 అంటే టీడీపీ అప్పటికి అధికారంలో ఉంది, మాకేం సంబంధం లేదు, వాళ్ళదే తప్పు అంటారు. కానీ మూల్యాంకనం ఎప్పుడు జరిగింది? ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. హైకోర్టు దేన్ని తప్పు పట్టింది? మూల్యాంకనాన్ని తప్పు పట్టింది. మూల్యాంకనం సరిగ్గా జరగలేదు అని చెప్పింది. మూల్యాంకనం వీళ్ళ హయాంలోనే జరిగింది. వీళ్ళ హయాంలో ఏం చేశారు? ఏపీపీఎస్సీని వీళ్ళ సొంత మార్కెటింగ్ సంస్థలా మార్చేశారు. వీళ్ళకు అనుకూలమైన వాళ్ళని పెట్టి వాళ్ళ చేత పొగిడించుకొని వీళ్ళకు అనుకూలమైన వ్యక్తులను అక్కడ నియమించి దాన్ని అదేదో యూనివర్సిటీల్ని, ఏపీపీఎస్సీలని, హయ్యర్ ఎడ్యుకేషన్ సంస్థల్ని ఏ విధంగా మార్చారు? పార్టీ ఆఫీసులుగా మార్చారుగా, పార్టీ జెండాలు కట్టారుగా, పార్టీ నాయకులను అందులో నిలబెట్టారుగా. సో అందుకే ఇలాగే తగలడతాయన్నమాట. ఇదిగో నిరుద్యోగులకు శాపంగా ఏపీపీఎస్సీ గ్రూప్ 1 అభ్యర్థుల్ని పరీక్షించే సత్తా లేని సభ్యులు, వైకాపా పెద్దల ప్రాపకంతో కమిషన్లో చేరిన వైనం, మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని అభ్యర్థుల ఆక్రందన, అయినా పట్టించుకోని కమిషన్, అడుగడుగునా బాధ్యతారాహిత్యం.
హైకోర్టు ఆదేశాలతో మళ్ళీ మొదటికి 143 మంది ఉద్యోగాలకు ఎసరు. చూసారా? Andhra Pradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది. వైకాపా దాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి ఉద్యోగార్థుల ఆశలను వమ్ము చేస్తూ వారి జీవితాలతో ఆటలాడుకుంటోంది. గ్రూప్ 1 నోటిఫికేషన్లో పేర్కొన్న దానికి భిన్నంగా డిజిటల్ విధానంలో జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి నియామక పత్రాల ప్రక్రియను అస్తవ్యస్తం చేసింది. నిబంధనల ఉల్లంఘన జరుగుతోందని అభ్యర్థులు నెత్తి నోరు కొట్టుకున్నా తమను ఎవరేం చేస్తారన్న ధోరణిలో కమిషన్ మొండిగా వ్యవహరించింది. తమను సంప్రదించేందుకు వచ్చిన అభ్యర్థులపైన విరుచుకుపడింది. అభ్యర్థుల అభ్యర్థన ఆక్రందనలను పట్టించుకోని ఫలితం 2020 డిసెంబర్లో నిర్వహించిన ప్రధాన పరీక్షలను రానున్న 3 నెలల్లో మళ్ళీ నిర్వహించాల్సి వచ్చింది. సో నోటిఫికేషన్ అయితే 2018లో వచ్చింది, కానీ ఎగ్జామ్ జరిగింది 2020లో అన్నమాట. నియామకాలు ప్రక్రియ అంతా జరిగింది 2022లో. అంటే ఆ పాపం ఈ ప్రభుత్వానిదే. ఆ పాపం మొత్తం మూటగట్టుకోవాల్సింది ఈ ప్రభుత్వమే. ఏపీపీఎస్సీని కానీ యూనివర్సిటీలను కానీ రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చి వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి పదవులు ఇచ్చి హయ్యర్ పొజిషన్స్ ఇచ్చి వాళ్ళ చేత వీళ్ళ భజన చేయించుకోవడం, వాళ్ళ చేత ఈ పార్టీ సేవలు చేయించుకోవడం, యూనివర్సిటీ విద్యార్థులనేమో రాజకీయ సర్వేలకు వాడుకోవడం ఎంత దారుణంగా ఉందో తెలుసా పరిస్థితి. ఏమనంటే మళ్ళీ ఈ టీడీపీ వాడు ఈడెలాగా మాట్లాడతారని అంటారు. కానీ ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు చాలా కోపం వస్తుంది. అధికారంలో ఉండి ఇన్ని దారుణాలు చేస్తారా, ఇన్ని దారుణాలు చేయొచ్చా అని ఉన్నారు. గతంలో కూడా ఎంతోమంది అవినీతి పరులు, అరాచక శక్తులు రాజ్యం వేలేరు. కానీ ఇంత చీప్గా, ఇంత సిల్లీగా, ఇంత చండాలంగా ఎవరూ చేయలేదు. అది నేను చెప్పేది. గతంలో కాంగ్రెస్ పాలించారు, టీడీపీ పాలించారు, పక్కన కేసీఆర్ గారు పాలించారు, రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్నారు. ఏ పాలనతో కంపేర్ చేసినా సరే ఈ పాలనలో అనేక లోపాలు ఉన్నాయి, అనేక తప్పులు ఉన్నాయి. దాన్ని దయచేసి వైసీపీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు తప్పులు జరుగుతున్నాయి ఏమండి? 2021లో అనుకుంటా సీఎం గారే స్వయంగా చెప్పారండి, సంవత్సరానికి 6,500 పోలీసు ఉద్యోగాలు ఇస్తాము అని. ఇది 2024 మార్చ్ అండి. ఒక్క 6,500 ఉద్యోగాలైనా ఇచ్చారండి. సంవత్సరానికి 6,500 ఉద్యోగాలు అన్నారు. 3 సంవత్సరాలు దాటింది. ఒక్క సంవత్సరం ఎగ్జామ్స్ అయినా సరే పూర్తి చేశారా? 6,500 మంది అయినా భర్తీ చేశారా? లేదు కదా. సో అది తెలుసు రాష్ట్రంలో అంటే చేతగానితనం అని నేను అంట, అసమర్థత, అడుగడుగునా అసమర్థత. పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయలే. ఏవో ఇంకా ఎగ్జామ్స్ అయితే పెడుతున్నారు, షెడ్యూల్స్ అవి ఉన్నట్టున్నాయి, ఎగ్జామ్స్ పెట్టారు కొన్ని, ఇంకొన్ని పెట్టాల్సి ఉంది. డిఎస్సి ఏమో అడిగి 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 అడిగితే ఇప్పుడు ఇచ్చారు. ఒకవేళ పొరపాటున డిఎస్సి కూడా ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరిగితే దానిలో కూడా ఏదో ఒక దెబ్బ ఉంటుంది. అవి కూడా ఫ్యూచర్లో అటు ఇటుగానే ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి. సో ఇది గ్రూప్ 1కి సంబంధించి, అదే హైకోర్టు తీర్పుకి సంబంధించి. తర్వాత ఈ అంశం మీద సాక్షిలో ఏమైనా రాశారేమో చూద్దాం.
అచ్చా అబ్బే, సాక్షిలో అసలు ఫస్ట్ పేజీలోనే రాయలేదు. అది ఎంత పెద్ద వార్త, అసలు ఫస్ట్ పేజీలో రాయలేదు అసలు. చూసారా, ఇలా ఉంటుంది అనమాట. మనకు అనుకూలమైన వార్తలన్నీ రాసుకుంటాం, హైకోర్టు చెప్పిన గ్రూప్స్కి సంబంధించింది మాత్రం రాయం. ఆంధ్రజ్యోతిలో రాశారా? 2018 గ్రూప్ 1 పరీక్ష మెయిన్స్ రద్దు, జవాబు పత్రాల మూల్యాంకనంలో అక్రమాలు, ఏపీపీఎస్సీ చట్ట నిబంధనలు అనుసరించలేదు, మెయిన్స్ పరీక్ష తాజాగా నిర్వహించండి, అభ్యర్థులకు 2 నెలల సమయం ఇవ్వాలి, ఎంపిక ప్రక్రియ 6 నెలల్లో పూర్తి చేయాలని ఆదేశం, అక్రమాలతో లబ్ధి పొందిన వారిని గుర్తించడం సాధ్యం కాదు, రద్దే ఉత్తమం. సో ఎవరెవరైతే అక్రమంగా ఉద్యోగాలు పొందారో వాళ్ళని మనం గుర్తించలేము, సో మొత్తం రద్దు చేసేయండి అని అన్నారు. సో ఇప్పుడు ఏమవుద్ది, నిజంగా నిజాయితీతో అర్హత పొందిన వాళ్ళు కూడా అన్యాయానికి గురైనట్టే, వీళ్ళ చేతకాంతనం కారణంగా, వీళ్ళ రాజకీయం కారణంగా. తర్వాత ప్రజలు గెలవాలంటే వైకాపా పోవాలి, రాష్ట్ర హితానికే పొత్తు, ఇచ్చిపుచ్చుకునేలా వ్యవహరించాం, ఎక్కువ తక్కువలు ఆలోచించలేదు, విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవడమే అందరి లక్ష్యం, టికెట్లు రాని వారికి కేంద్రం రాష్ట్రంలో అవకాశాలు ఉంటాయి, తెదేపా అధినేత చంద్రబాబు. రాష్ట్రం మొత్తం విధ్వంసమే, అన్ని రంగాలు నలిగిపోయాయి, కులాలు మతాలు ప్రాంతాల పేరుతో చిచ్చు పెడుతున్నారు, ఆ చిచ్చులో యువత కాలిపోవడం మంచిది కాదు, జగన్ చేసిన అరాచకాలకు రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కిపోయింది, అలాంటి విధ్వంసకారులు రాజకీయాల్లో ఉండేందుకు అనర్హులు, యువత ఈ 30 రోజులు రోడ్డు మీదకు వచ్చి రాష్ట్రంలో జరిగిన విధ్వంసంపై ప్రచారం చేయాలి. సో ఇది చంద్రబాబు నాయుడు గారు నిన్న కలలకు రెక్కలు అనే ప్రోగ్రాంలో భాగంగా మాట్లాడుతూ పొత్తు ఎందుకు పెట్టుకున్నారు, పొత్తుకు దారితీసిన పరిస్థితులు ఏంటి, ఇవన్నీ చెప్పుకొచ్చారు. దీన్ని ఆంధ్రజ్యోతిలో ఇంకాస్త వివరంగా రాశారు. ఆంధ్రజ్యోతిలో ఎందుకు పొత్తు పెట్టుకున్నాం అనేది రాశారు. హోదా పైనే తగాదా, బీజేపీతో ఉన్నప్పుడు అది తప్ప అన్నీ తెచ్చాం, రాష్ట్రానికి కేంద్రం సహకారం కావాలి, రాష్ట్రం కోసమే 3 పార్టీల పొత్తు, విపక్షాలు విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలి గెలవచ్చని జగన్ ఆశ, దానికోసం ఆయన ఎన్నో చేశారు, తక్కువ సీట్లు తీసుకుంటున్నారని జనసేన బీజేపీలను రెచ్చగొట్టారు, ప్రజలు గెలవాలంటే వైసీపీ వాడాలి, మేమెవరం అహానికి పోలేదు, జనం కోసం అందరం తగ్గాం. బీజేపీ తగ్గల, పవన్ కళ్యాణ్ గారే తగ్గారు. ఇక్కడ ఎవరైనా తగ్గారు అని అనుకుంటే పవన్ కళ్యాణ్ గారే తగ్గారు, బీజేపీ ఏం తగ్గల, వాళ్ళకున్న బలానికి మించి సీట్లు తీసుకున్నారు వాళ్ళు. బీజేపీ ఏముంది, దర్జాగా ఉన్నారు, ఓడినా గెలిచినా వాళ్ళకు వచ్చేదేమి ఉండదు, వాళ్ళ కేంద్రంలో అధికారం అయితే వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఓడినా ఒకటే గెలిచినా ఒకటే, కాకపోతే వాళ్ళ పేరుతో సీట్లు రావాలంటే పొత్తు ఉండాలి కాబట్టి తీసుకున్నారు, వాళ్ళు అనుకున్న వాళ్ళ బలానికి మించి తీసుకున్నారనమాట. ఇదేదో 2009 మహాకూటమిలాగా తయారవుద్దేమో చివరికి రిజల్ట్ వచ్చేసరికి.
సో ఇది ఒకటి చూడొచ్చు మనం. ప్రత్యేక హోదా విషయంలో తప్ప బీజేపీతో గతంలో తమకు ఎలాంటి తగాదా లేదని టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. భావోద్వేగంతో హోదా అడిగామని, బీజేపీతో ఉన్నప్పుడు అది తప్ప రాష్ట్రానికి అన్నీ తెచ్చామని చెప్పారు. రాష్ట్రానికి రావాల్సిన వాటి కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటామని, ప్రయత్నం మానేది లేదని తేల్చి చెప్పారు. సో అది ఎందుకు పొత్తులు పెట్టుకున్నారనేది చెప్పుకొచ్చారనమాట. తర్వాత అయిపోయాక ఇక జనసేన గురించి చెప్దాం, ఆ తర్వాత వేరే అంశం. సో జనసేన మరో 9 మందికి పచ్చ జెండా. మొత్తం మీద జనసేన పార్టీ నిన్న జనసేన పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారు ఆ అభ్యర్థులతో 1 by 1 1 by 1 ముఖాముఖి మాట్లాడారు. తిరుపతి నుంచి ఆర్ని శ్రీనివాసులు గారు, ఆయన చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు చూడండి, ఆయనకు తిరుపతి సీట్ ఇచ్చారు జనసేన. సో నిడదవోలు కందుల దుర్గేష్ గారు ఫిక్సు, భీమవరం ఏమో పులపర్తి రామాంజనేయులు గారు ఫిక్సు, ఆయన ఎవరు సుబ్బరాజు గారేమో ఉంగుటూరు, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారేమో తాడేపల్లిగూడెం, బొమ్మిడి నాయకర్ గారేమో నరసాపురం. ఇలా మొత్తం అభ్యర్థులు మొత్తం మీద గతంలో 6 ప్లస్ నిన్న 9, మొత్తం 15 నియోజకవర్గాలకు జనసేన పార్టీ సీట్లు ఫిక్స్ చేసింది. మొత్తం 15 నియోజకవర్గాలు. ఇక మిగిలినవి పోలవరం ఒకటి చెప్పాలి, తర్వాత పాలకొండ ఒకటి చెప్పాలి, ఆ రెండింటితో పాటు ఇంకా పిఠాపురం ఒకటి అనౌన్స్ చేయాల్సి ఉంది, రామచంద్రాపురం అనౌన్స్ చేయాలి, అలాగే అమలాపురం ఒకటి అనౌన్స్ చేయాలి. ఇవి అనౌన్స్ చేయాల్సిన సీట్లు అయితే ఉన్నాయన్నమాట. రాజోలు కూడా చెప్పాలనుకుంటా. ఇట్లా మొత్తానికి ఇక బీజేపీ పోటీ చేసే ఎమ్మెల్యే స్థానాలు కూడా ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో బీజేపీ ఏమో విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు గారు, శ్రీకాకుళం బీజేపీకి ఇచ్చారండి, చచ్చింది గొర్రె, శ్రీకాకుళం బీజేపీకి ఇచ్చారు. అక్కడ టీడీపీలో ఇద్దరు పోటీ పడుతున్నారు, గొండు శంకర్ గారును లక్ష్మీదేవి గారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ కాదని బీజేపీకి ఇచ్చేశారంట ఆ సీటు. పాడేరు, అనపర్తి కూడా బీజేపీకి ఇచ్చారు. అనపర్తి పాపం రామకృష్ణారెడ్డి గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎంతో ఫైట్ చేస్తున్నారు. సో అనపర్తి కూడా బీజేపీకి ఇచ్చారు. కైకలూరు అంటే బీజేపీ ఎక్స్పెక్ట్ చేసిందే. విజయవాడ వెస్ట్ ఇది కూడా బీజేపీకి ఇచ్చారు. పాపం అక్కడ పోతిన వెంకట మహేష్ జనసేన నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు, ఆ సీటు బీజేపీకి ఇచ్చారు. బద్వేలు పోయినట్టే. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, ధర్మవరం పాపం అక్కడ పరిటాల శ్రీరామ్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఎప్పటి నుంచో చేశారు, ఫైట్ చేశారు. ఇప్పుడు ఆ సీట్ ఏమో గోనుగుంట్ల సూరి గారికి ఇస్తారు, ఆ సీటు పోద్ది. టీడీపీ వాళ్ళు పరిటాల శ్రీరామ్ వర్గం సపోర్ట్ చేయరుగాక చేయరు. ఇక ఆదోనిలో కూడా టీడీపీలో 2 వర్గాలు ఉన్నాయి, ఆ రెండు కాదని ఇప్పుడు బీజేపీకి ఇచ్చారనమాట.
సో మొత్తం మీద బీజేపీ సీట్లు కూడా ఫిక్స్ చేశారు. ఇది అది అటు ఇటుగా ఉన్నాయి సీట్లన్నీ కూడా. ఈ సీట్లలో 3 గెలిస్తే ఎక్కువ, ఆ సీట్లు చూస్తేనే అర్థమవుతుంది 3 గెలిస్తే ఎక్కువ అని. నా అభిప్రాయం ఇది, ఇంకా మీ అభిప్రాయం ఇది. ఓట్ల బదిలీ జరుగుద్దో లేదో చూద్దాం. తర్వాత అబ్బాయి పాపం ఎంత, వివేకా హత్య జరిగి రేపటికి 5 ఏళ్ళు అయినా కొలిక్కిరాని దర్యాప్తు, కారణం జగనే, నిందితుల్ని కాపాడేందుకు సర్వశక్తులు ప్రయోగం. సో వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసే మన పరిపాలనకు ఒక గీటురాయి. మన రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనకు, అరాచకాలకు, అబద్ధాలకు, ఫేక్ ప్రచారాలకు అన్నిటికీ కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసే ఒక కేస్ స్టడీ, ఒక గీటురాయి. ఎవరు ఎలా చనిపోయారు, ఆయన ఎలా చనిపోయారు, గొడ్డలిపోటు, గొడ్డలతో నరికేశారు. ఎలా చనిపోయారని చెప్పారు, గుండెపోటు అని చెప్పారు. రక్తం బయటకు వచ్చాక అవును గొడ్డలిపోటే, చంద్రబాబు చంపేశాడు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పారు. అక్కడ కొన్నాళ్ళు అయిన తర్వాత ఆస్తి గొడవల కారణంగా వాళ్ళ అల్లుడు వాళ్ళ కూతురే చంపేశారని చెప్పారు. ఆ తర్వాత మధ్యలో కొన్నాళ్ళేమో అతనికి రెండో భార్య ఉన్నది, సో కుటుంబ వ్యవహారాల కారణంగా అని చెప్పుకొచ్చారు. ఇలా ఒక్కొక్క కారణం ఒక్కొక్క కారణం ఒక్కొక్క కారణం చెప్తూ చెప్తూ సిబిఐ విచారణ కావాలని అడిగి మళ్ళీ సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పి ఎలా వెనక్కి తీసుకున్నారో చూడండి. అరెస్ట్ చేయడానికి వెళ్తే తల్లికి అనారోగ్యంగా ఉందని చెప్పి హాస్పిటల్ చుట్టూ డ్రామాలాడి హాస్పిటల్ చుట్టూ ఒక 4 రోజులు జనాలను పెట్టి, అదనమాట మన రాష్ట్రంలో నిష్పక్షపాత పారదర్శక పాలన సంబంధించి. సో అందుకే ఈనాడులో ఒక పెద్ద వార్త రాశారండి, చాలా పెద్ద వార్త రాశారు. ఇక కోడ్ కూసేలోపు 7,000 కోట్ల రుణం ప్రభుత్వానికి దస్త్రం పంపిన ఏపీఎండిసి, నేడో రేపో ఆన్లైన్లో మంత్రివర్గ ఆమోదం. బాండ్ల రూపంలో తీసుకునే రుణమంతా ప్రభుత్వానికే. సో ఎన్నికల కోడ్ వచ్చేసాక మళ్ళీ రుణాలు తీసుకోవడానికి అవ్వదు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి బోల్డ్ బోల్డ్ డబ్బులు కావాలి కాబట్టి 7,000 కోట్ల లోన్ కోసం ఏపీఎండిసి మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఫైల్స్ మూవ్ చేస్తున్నారంట. అదొకటి చూడొచ్చు. సో ఇవన్నీ ఈనాడులో మొదటి పేజీ వార్తలు. ఇప్పుడు ఒకసారి సాక్షికి వెళ్ళి మళ్ళీ ఈనాడులో లోపల పేజీలో మళ్ళీ ఇంపార్టెంట్ ఉన్నాయి చూద్దాం. తర్వాత డామిట్ కథ అర్థం తిరిగిందే, తమ వాళ్ళకే సీట్లు ఇప్పించాలనుకున్న చంద్రబాబు ప్లాన్కు గండి, బాబు చెప్పిన వాళ్ళకి సీట్లు ఇస్తూ సంఖ్యను తగ్గించుకున్న పవన్. 24 ఓకే, 21కి ఓకే, ఎంపీ సీట్లు 2 ఇచ్చినా పీకే ఓకే ఓకే. ఇప్పటికే ప్రకటించిన 6 సీట్లలో ఇటీవల ఒకటి ఇటీవల చేరిన నేతకు, తాజాగా భీమవరం మాజీ నేతతో పాటు గంటా నరహరి చేరిక. జనసేనలో అంతా బాబు చెప్పినట్టే జరుగుతుందంటున్న టీడీపీ వర్గాలు. బీజేపీ విషయంలోనే అదే వ్యూహం, జీవీఎల్కు టికెట్ లేకుండా చేసే యోచన, నరసాపురం బీజేపీ ఖాతాలో వేసి రఘురామకు ఇప్పించే ఎత్తుగడ విఫలం.
సుజనా, సీఎం రమేష్, పురంధేశ్వరి ఎంపీలుగానే పోటీ చేయాలని బాబు ప్లాన్. తాజాగా విజయనగరం అడిగిన బీజేపీ జీవీఎల్కు ఇచ్చే అవకాశం. పురంధేశ్వరిని ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటున్న అధిష్టానం. పొత్తుల మీద వీళ్ళు ఏం రాసినా అబద్ధమే, మీకు కరెక్ట్గా చెప్పేస్తున్నా. పొత్తుల మీద సాక్షి ఏమి రాసినా అబద్ధమే, ఒక్కటి కూడా నిజం కాదు. మీరు అది ఫిక్స్ అయిపోవచ్చు ఏమి రాసినా. ఎందుకంటే వాళ్ళు పొత్తులు పెట్టుకోవడం సాక్షికి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు పొత్తులు పెట్టుకుంటే ఓట్లు చీలవు, వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలవు. సో వాళ్ళందరూ కలిసి కూటమిగా ఉంటే వీళ్ళకి నష్టం. కాబట్టి వాళ్ళు విడిపోవడానికో, వాళ్ళని రెచ్చగొట్టడానికో, వాళ్ళలో సెంటిమెంట్ బయటకు తీయడానికో, ఒకరి మీద ఒకరిని ఉసిగొల్పడానికో ఏదో ఒకటి ఇటువంటి రాతలు రాస్తూనే ఉంటారు. మొన్నటి వరకు ఏం రాశారు? టీడీపీకి సీట్లు ఏమి మిగలవు, 100 సీట్లే ఉంటాయి, ఏమంటారు, జనసేనకి 50 సీట్లు, బీజేపీకి 25 సీట్లు, అవి లేకపోతే పొత్తే వద్దని అమిత్ షా గారు చెప్పారు. 25 ఎమ్మెల్యే సీట్లు బీజేపీ అడిగిందంట, అవి లేకపోతే పొత్తు వద్దని చెప్పారంట అమిత్ షా గారు. వీళ్ళు రాసుకొచ్చిన వార్త అది ఇన్నాళ్ళు మీకు గుర్తే ఉంటుందిగా, నేను చూపించాను కదా. సో 25 ఎమ్మెల్యే సీట్లు బీజేపీ అడిగిందంట, లేకపోతే పొత్తు అందంట. మరేమైంది? 10 ఎమ్మెల్యే సీట్లు తీసుకున్నారుగా. జనసేన వాళ్ళేమో 50 ఎమ్మెల్యే సీట్లు అడిగారంట, మరేమైంది? 21 ఎమ్మెల్యే సీట్లు కదా. సో పొత్తుల విషయంలో వీళ్ళు రెచ్చగొట్టేలా రాశారు అంతే. ఆ మధ్య టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టారు, టీడీపీ వాళ్ళని, మీకు 100 సీట్లే ఉంటాయి, మీకు 100 సీట్లే ఉంటాయని. ఇప్పుడేమో బీజేపీని జనసేనని రెచ్చగొడతారు. సో పొత్తుల్లో వీళ్ళు ఏమి రాసినా తప్పే. ఇక ఆసరాతో అగ్రపదం, మన మహిళ ఆదాయంలో టాప్. ఏపీ పొదుపు సంఘాల సభ్యుల సగటు వార్షిక ఆదాయం 2.80 లక్షలు. 2019 తర్వాత రోజువారీ ఆదాయంలో భారీగా పెరుగుదల. రూ. 100 నుంచి 373కు పెరిగిన రోజువారీ ప్రాథమిక ఆదాయం. దేశంలో అత్యధిక ఆదాయం కలిగిన 20 పొదుపు జిల్లాల్లో 9 ఏపీలోనే. డిజిటల్ లావాదేవీల్లో ముందు వరుసలో నిలిచిన మన మహిళలు. ఇది ఒకటి వారానికి ఒకసారి రాస్తారు ఈ వార్త. మహిళలు ఆదాయంలో టాప్ ఉన్నారు, మహిళలు సూపర్గా దూసుకెళ్ళిపోతున్నారు, మహిళలు ధనవంతులు అయిపోయారు. వారానికి ఒకసారి రాస్తారు ఆ వార్త. ఏదో ఒక ప్లేస్లో, ఒకసారి ఆ ప్లేస్లో పెడతారు, ఒకసారి ఈ ప్లేస్లో పెడతారు, ఒకసారి ఈ ప్లేస్లో పెడతారు, ఏదో ఒక ప్లేస్లో వారానికి ఒకసారి ఆ వార్త అయితే ఉంటుంది. మరి అంతంత డబ్బులు సంపాదిస్తున్నప్పుడు సంక్షేమ పథకాలు ఆపేయచ్చుగా, లేదా తిరిగి తీసేసుకోవచ్చుగా. ఇప్పుడు అంతంత డబ్బులు సంపాదిస్తున్నప్పుడు వాళ్ళ పేదరికం పోయింది, ఇప్పుడు రాష్ట్రం పేదరికంలో ఉంది, రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రం ఆర్థికంగా సంకనాకపోయే పరిస్థితికి వచ్చింది. సో వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకోండి వాళ్ళు సంపాదిస్తున్నప్పుడు, లేదంటే సంక్షేమ పథకాలు ఇంకా ఆపేయండి. ఇంకా ఆపేస్తే బెటర్ కదా, ఎలాగో డబ్బులు సంపాదించుకున్నారు కదా. అన్నీ సొల్లు వార్తలు రాస్తారు. ముఖ్యమంత్రి ప్రసంగంలో తప్పేముంది? సీఎం ప్రసంగాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించడం ఏమిటి? లేదు లేదు లేదు. 16న వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ప్రకటన. ఒకేసారి 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాలకు ప్రకటించనున్న సీఎం జగన్. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వద్ద జాబితా ప్రకటించే అవకాశం. అనంతరం ఎన్నికల ప్రచారానికి సీఎం జగన్ శ్రీకారం. సో 16వ తేదీన మొత్తం అన్ని 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లకు అన్నిటికీ కూడా ఒకేసారి అభ్యర్థుల్ని ప్రకటిస్తారనమాట.
16వ తేదీన. అలాగే మేనిఫెస్టో కూడా వచ్చేస్తుంది, తుది దశకు చేరుకున్న మేనిఫెస్టో రూపకల్పన అంట. ఇక సిఈసి ఈసీల నియామక చట్టంపై రేపు విచారణ. ముఖ్య ఎన్నికల కమిషనరు ఎన్నికల కమిషనర్ను నియామకం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను ఇప్పుడు ఈలోగా ఎలక్షన్స్ కోసం రెడీ అవుతున్నారు. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రేపో ఎల్లుండో రావాల్సి ఉంది. ఈలోగా ఈ కమిషనర్ల నియామకం చట్టాన్ని ఇంకా కోర్టు స్టడీ చేస్తుందంటే నెలలు నెలలు పట్టేస్తుంది. ఎన్నికలు ఏమన్నా ఏం చేస్తారు, ఎన్నికలు ఏమైనా వాయిదా వేస్తారండి. ఇక నేరుగా వచ్చి ఎత్తాం. ఆమె మాట్లాడుతూ ట్రాక్ పైకి వచ్చింది, ఆమె పక్కన ఎవరూ లేరు, బ్రేక్ వేశాను కానీ ఆలోపే ప్రమాదం. గీతాంజలి మృతిపై జన్మభూమి ఎక్స్ప్రెస్ లోకో పైలట్ విజయరామ్ వాంగ్మూలం. కానీ పచ్చ మీడియా ఫేక్ వీడియో, ఫేక్ ప్రచారం, దాన్ని సీరియస్గా తీసుకున్న పోలీసులు. తెనాలి డిఎస్పీ నేతృత్వంలో విచారణ. నాడు రిషితేశ్వరి, నేడు గీతాంజలిపై అదే ప్రచారం. సోషల్ మీడియా చీడపురుగులు. ఏంటి వీళ్ళు నీళ్ళు తిట్టుకున్నారేంటి? వైసీపీని వైసీపీ వాళ్ళు తిట్టుకున్నారండి సోషల్ మీడియా చీడపురుగులని. టీడీపీ జనసేన సోషల్ మీడియా విభాగాలు పైశాచికత్వం, అందుకోసం ప్రత్యేకంగా విభాగాలు, వేలాది ఫేక్ ఖాతాలు, మహిళలు, విద్యార్థులు, సామాన్యులే లక్ష్యం, ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు గొంతు నొక్కే కుట్ర. అదంతా ఎందుకులే కానీ ఏమంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎవరి మీద ఎవరు చేయరండి? సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు ఎవరికి లేవండి? ఏ వైసీపీకి లేవా? షర్మిల గారిని అన్నప్పుడు షర్మిల గారు మహిళ కాదా? సునీత గారిని అన్నప్పుడు సునీత గారు మహిళ కాదా? వంగలపూడి అనిత గారిని అన్నప్పుడు వంగలపూడి అనిత గారు మహిళ కాదా? మొన్న అనుకుంటా సజ్జల భార్గవరెడ్డి గారు చెప్తున్నారు, మా వైసీపీ సోషల్ మీడియాలో ఏ మహిళని కూడా కించపరిచేలా పోస్టులు వెయ్యము అని చెప్తున్నారు. ఏ మహిళను కించపరద్దంట వైసీపీ సోషల్ మీడియా. మరి వంగలపూడి అనిత గారిని ఎంత దారుణంగా కించపరిచారు? ఆమె ఎవరు, ఏలూరులో ఉంటుందా అమ్మాయి? ఆ ఉండవల్లి అనూష గారిని ఎంత దారుణంగా కించపరిచేలా మాట్లాడారు? ఈ వైసీపీ సోషల్ మీడియాలో అనూష మీద, స్వాతిరెడ్డి మీద, వంగలపూడి అనిత గారి మీద, ఇంకా చివరికి నారా బ్రాహ్మణి గారిని కూడా వదిలిపెట్టల, రాజకీయాలకు సంబంధం లేని ఆమెను కూడా వదిలిపెట్టల. భువనేశ్వరి గారి మీద, షర్మిల గారి మీద, సొంత ఇంటి మనిషి, సొంత ఇంటి బిడ్డ ఆమెను కూడా వదిలిపెట్టల. సునీత గారి మీద, అందరి మీద, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న ప్రతి మహిళ మీద కూడా వాళ్ళు చాలా దారుణంగా పోస్టింగ్లు పెట్టారు, చాలా దారుణంగా ఎడిటింగ్స్ చేశారు. చివరికేమో మేము అసలు చెయ్యము అంటున్నారు. వాళ్ళ నాళ్ళే పొగుడుకోవాలి, వాళ్ళ నాళ్ళే మంచోడు అని సర్టిఫికేట్ ఇచ్చేసుకోవాలి. ఇంకా రోజు ఇక్కడ మంచోడు అని చెప్పి రాసేసుకొని జనంలోకి రండి, మంచోడు అని ఇక్కడ రాసేసుకోండి, లేదా బ్లూ కలర్లో ఒక స్టిక్కర్ అంటించుకోండి మీ పార్టీ రంగు. ఇలా మాట్లాడతాం, మనకేమో నిజం చెప్పాలనిపిస్తుంది, మాట్లాడితేనేమో మళ్ళీ అనుకుంటారు ఈడు ఎల్లోవాడు ఈడు అంటారు. నిజం చెప్తున్నాడా లేదా అని ఆలోచించాలి. ఆడు ఎల్లోవాడో కమ్మోడో ఏ పార్టీ వాడైతే మీకెందుకు, ఆడు చెప్పేది నిజమా కాదా అది మాత్రమే ఆలోచించాలి. కాపు కాసిందే జగన్, కాపులకు దగ అంటూ జగన్ సర్కార్పై విషం కక్కిన ఈనాడు. కాపులకు తెలుసుగా ఎవరు ఏ ప్రభుత్వం ఏమిచ్చారో కాపులకు తెలుసు. కాపులకు తెలుసు మీన్స్ వైసీపీ కాపులు కాదు, న్యూట్రల్గా ఉండే కాపులకు తెలుసు.
సరే, సాక్షి అయిపోయింది, క్లోజ్ చేసేస్తున్నా. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో లారీ ఇసుక 40,000 బంగారంతో పోటీ పడడమా? హైకోర్టు విస్మయం. సామాన్యులకు అందేలా చూసే బాధ్యత ప్రభుత్వానిదే. తవ్వకం తరలింపుపై అధికారులకు నియంత్రణ ఏది? రీచ్ల్లో ఏం జరుగుతున్నదో వారికి తెలియడం లేదు. మండల స్థాయిలో పాయింట్ పెట్టి విక్రయించండి. MOEF నివేదికపై కౌంటర్ వేయండి. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. అదండి సంగతి. సో లారీ ఇసుక 40,000 అంటే ఇంకా పెరిగిపోద్ది. ఇదే ప్రభుత్వం ఉంటే లారీ ఇసుక 1,00,000 రూపాయలు అవుద్ది. ఇదే ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే 2026-27 నాటికి లారీ ఇసుక 1,00,000 రూపాయలు అవుద్ది. ట్రాక్టర్ ఇసుక 15,000 20,000 అవుద్ది. ఏమనంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా అంటారు, బటన్లు నొక్కుతున్నాం కదా అంటారు. ఇదిగో మహిళలు డబ్బులు సంపాదిస్తున్నారు, పేదవాళ్ళు పేద మహిళలు ఏంటది డబ్బులు సంపాదించేస్తున్నారు, ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నారని రాసుకుంటారు వార్తలు. ఇదిగో ఇలా లారీలు ఇసుక ఇవన్నీ కూడా రేట్లు పెంచేస్తారు. కరెంటు బిల్లులు ఏ డబ్బులు సంపాదిస్తున్నారు కదా కట్టండి అని అంటారు అనమాట. కరెంటు బిల్లులు కూడా రేపు పొద్దున్న ఇదే ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే 2026-27 నాటికి కరెంటు బిల్లు 200 యూనిట్లకి 4,000 వస్తుంది, లేదా 3,500 నుంచి 4,000 వస్తుంది. పేద మహిళలకి ఏటా రూ. 1,00,000, ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% వాటా, ఆశా అంగన్వాడీలు వేతనాలు పెంపు, మధ్యాహ్న భోజన సిబ్బందికి కూడా, దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాల్లో సావిత్రిబాయి పూలే హాస్టళ్లు, 5 మహిళా న్యాయ్ గ్యారంటీలు, మహారాష్ట్రలో భారత్ జోడో న్యాయ్ యాత్రలో ప్రకటించిన రాహుల్ గాంధీ. ఓకే, రాహుల్ గాంధీ గారు ఇండియా కూటమికి సంబంధించి మేనిఫెస్టో ప్రకటించారా, కాంగ్రెస్దా ఇది? ఎనీవే ఏదైనా సరే వాళ్ళు ప్రకటించారు. తర్వాత అరాచక పార్టీతో పోరాటం, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి, టీడీపీ బీజేపీతో సమన్వయంతో వెళ్ళాలి, ఒత్తిళ్లు వస్తే వెంటనే పార్టీ దృష్టికి తేవాలి, జనసేన అభ్యర్థులకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం. పవన్ కళ్యాణ్ గారు నిన్న జనసేన పార్టీ అభ్యర్థులతో మీటింగ్ పెట్టారు, మనం చెప్పుకున్నాం కదా. ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అయ్యారు, 1 to 1 1 to 1 ప్రతి ఒక్క అభ్యర్థితో కూడా పర్సనల్గా పిలిపించుకొని మాట్లాడి వాళ్ళకు ఒక రిపోర్ట్ ఇచ్చి వాళ్ళతో ఒక పావు గంట 20 నిమిషాలు ఇంటరాక్ట్ అయ్యారు ప్రతి ఒక్కరితో కూడా. ఆడపిల్లలకు అండ, వారి కలలకు రెక్కలు ఇచ్చే దిశగా అడుగులు, బ్యాంకు రుణాలకు ప్రభుత్వమే గ్యారంటీ, వడ్డీ కూడా పూర్తిగా మాఫీ, విదేశీ చదువులతో పాటు ఏ కోర్సుకైనా సాయం, ఫీజు రింబర్స్మెంట్ సహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు అది అదనం, లబ్ధిదారులపై పరిమితి లేదు, ఎన్ని లక్షల మందికైనా ఇస్తాం బాబు, విద్యార్థుల రిజిస్ట్రేషన్లు షురు, ఇప్పటికే 12,000 మంది నమోదు. మంచిదే. నేడు టీడీపీ జాబితా 25 అసెంబ్లీ 10 లోక్సభ పేర్లు ప్రకటించే అవకాశం, మరో 10 స్థానాలకు జనసేన అభ్యర్థులు ఖరారు, బీజేపీలో 9 సీట్లపై కసరత్తు కొలిక్కి నేడు జాబితా. ఓకే, నాడు హోదాపైన తగాదా చెప్పుకున్నాం. 22,217 ఐదేళ్లలో జారీ అయిన ఎలక్టోరల్ బాండ్లు, వాటిలో 22,030 బాండ్లను వివిధ రాజకీయ పార్టీలు నగదు రూపంలో మార్చుకున్నాయి. మిగతా సొమ్ము PM సహాయ నిధికి జమ. కొణిజేడు ఇనుప ఖనిజం జిందాల్కే ప్రైవేట్ సంస్థకు 80% వాటా ఇచ్చి సంయుక్త భాగస్వామిగా ఎంపిక చేసిన సర్కార్ అంట. ఇచ్చేయండి, మనకు అనుకున్న వాళ్ళకి, అదానీ గారికి, జిందాల్కి ఎవరు ఏది అడిగితే అది ఇచ్చేయండి.
ఇచ్చేయండి మొత్తం. ఇవి ఆంధ్రజ్యోతి అయిపోయింది. ఈనాడులో లోపల పేజీల్లో ఇది ఒకటి రాశారు, ఇంతకంటే విఫల సీఎం కలరా. అంటే వాటర్ సరైన నీటి సరఫరా లేదు, కలుషిత నీటిని సరఫరా చేస్తున్నారు, దానివలన డయారియా వస్తుంది, సో ఇంతకంటే విఫల సీఎం లేరు అని కొన్ని కొన్ని ఉదాహరణలు తీసుకొని రాశారన్నమాట ఈనాడులో. అలాగే జగనన్న పాపాలు అని కళంకం, కళలకు అర్థం మార్చిన ప్రభుత్వం, భూత పురాణాలు కపట నాటకాలకే పెద్దపీట, వైకాపా పాలనలో వీధి పాలైన కళాకారులు, బకాయిల చెల్లింపునకు మనసురాని జగన్, పింఛన్ల మంజూరుకు మీనమేషాలు అని ఇది ఒకటి రాశారు. సన్రైజ్ వసూల్లో బరితెగింపంటే. తర్వాత జగనన్న పాపాలు అని యువకులకు జాబ్ క్యాలెండర్లో ఏ విధంగా ఇచ్చారు అనేది జగనన్న పాపాలు, ఉద్యోగాల విప్లవం, జగన్ మార్కు మోసం, యువత జీవితాలతో జగన్ ఆటలు, ఐటీకి సోకిన జగన్ వైరస్, నైపుణ్య శిక్షణ జగనన్న భక్షణ, యువతకు శత్రువు రాష్ట్రానికి రాహువు. అంటే మొత్తం యువతకు ఉద్యోగాలు లేకుండా చేసి, నైపుణ్యం లేకుండా చేసి, ఉద్యోగ అవకాశాలు కూడా లేకుండా చేసి ఎంత దారుణంగా భవిష్యత్తును దెబ్బతీశారు అనేది ఈనాడులో రాశారనమాట, జగనన్న పాపాలు అనే శీర్షిక పెట్టి. సో ఇలా ఈనాడులో కొంచెం ఘాటుగానే రాస్తున్నారు. రోజు రోజుకి రోజు రోజుకి ఘాటు వార్తలు పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతాయి, రానున్న నెల రోజుల్లో ఇంకా పెరుగుతాయి. సో ఇవి మూడు పత్రికలకు సంబంధించిన అంశాలు. మరిన్ని కీలకమైన వార్తలతో మళ్ళీ నెక్స్ట్ వీడియో చేద్దాం. Thank you very much.